Congress సర్కార్ ప్రవేశపెట్టిన ఓటన్ అకౌంట్ బడ్జెట్ పై మాజీ మంత్రి harishrao ధ్వజమెత్తారు. రాష్ట్ర బడ్జెట్ తెలంగాణ ప్రజలు తీవ్ర నిరాశపరిచిందన్నారు. కొండంత ఆశ చూపి గోరెంత కూడా కేటాయించని బడ్జెట్ గా ఆయన పేర్కొన్నారు. తెలంగాణ ప్రజల ఆకాంక్షలపై ఈ బడ్జెట్ నీరు జల్లిందన్నారు.
పార్టీ మేనిఫెస్టోలో చూస్తే ఇది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో. ఇందులో చాలా స్పష్టంగా చెప్పారు ఏంటంటే, గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మాదిరిగా ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో ప్రతిరోజు ప్రజా దర్బార్ నిర్వహిస్తాం. అంటే సీఎం గారే స్వయంగా ప్రతిరోజు ప్రజా దర్బారు నిర్వహిస్తాం. కానీ జరిగింది ఏంది? ఒక రోజుకు మాత్రమే పరిమితం చేసి ప్రజా దర్బారుకు గతంలో కలెక్టర్లు కలెక్టరేట్లలో తీసుకున్నటువంటి దరఖాస్తులకు దీనికి తేడా ఏమున్నది అంటే, వాగ్దాన భంగంతో ప్రజా పాలన ఎట్లా మొదలైందో ఇవాళ బడ్జెట్ కూడా అదే రకమైనటువంటి వాగ్దాన భంగాలతోనే మొదలైందని చెప్పొచ్చు. కొండంత ఆశ
ఇక రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం హ్యాండ్ ఇస్తోంది harishrao ఫైర్ అయ్యారు. రైతు బంధుకు ముగింపుగా ఆంక్షలు పెట్టారని, రుణమాఫీకి బడ్జెట్లో నిధులు కేటాయించలేదన్నారు. అధికారంలోకి రాగానే రైతులకు బోనస్ ఇస్తామని అన్నారు. కానీ బడ్జెట్లో కేటాయించలేదన్నారు. వడ్లకు బోనస్ అనేది బోగస్ గా మారిపోయిందని ఫైర్ అయ్యారు. అన్నదాతలను ఆగం చేసే విధంగా ఈ బడ్జెట్ ఉందన్నారు.
రైతులకు కాంగ్రెస్ చెప్పిందేమో చాంతాడంత, బడ్జెట్లో ఇచ్చిందేమో చెంచాడంత. రైతు భరోసా ఇస్తామని చెప్పి ఇవాళ రైతులకు బడ్జెట్లో నామమాత్రపు కేటాయింపు ఇచ్చారు. అంకెలు మార్చి ఆంక్షలు పెట్టి అన్నం పెట్టే రైతన్న నోట్లో మట్టి కొట్టే విధంగా ఈ బడ్జెట్ ఉంది. రైతు బంధుకు రామ్ రామ్ పలికేటట్టు, రుణమాఫీకి మొండి చేయి చూపేటట్టు
బడ్జెట్లో ఎక్కడా కూడా 6 గ్యారంటీలకు సంబంధించి స్పష్టత ఇవ్వలేదన్నారు harishrao. 100 రోజుల హామీలు పూర్తి చేస్తామని బడ్జెట్ ప్రసంగంలో ఎక్కడా కూడా లేదన్నారు. ఇక కాంగ్రెస్ పాలన వాగ్దాన భంగంతో ప్రారంభమైందని విమర్శించారు harishrao. కాంగ్రెస్ మేనిఫెస్టోలో ప్రతిరోజు సీఎం ప్రజా దర్బార్ నిర్వహిస్తామన్నారు. అది ఏమైందని నిలదీశారు. రాష్ట్రంలో ప్రజాపాలన అభాసుపాలైందన్నారు.
ఏమని ప్రచారం చేశారు? మొదటి శాసనసభలోనే 6 గ్యారంటీల అమలు పైన మేము చట్టం చేస్తాము అని చెప్పారు. ఏది చట్టం మరి? ఎందుకు చేయట్లేదు? మొదటి సభ అయిపోయి రెండో సభ వచ్చే 6 గ్యారంటీల మీద మీ చట్టం ఏమైంది అని అంటా ఉన్నా. మీరు శ్వేతపత్రాలతో కాలం గడపడం, గత ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేయడం, విచారణల పేరు మీద కాలం వెలిబుచ్చడం తప్ప మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం మీకు రావడం లేదు. వీళ్ళు ఎన్నికల్లో